మన నాగిరెడ్డి తెగువతో, శోభమ్మ మనసుతో, చంద్రబాబు స్ఫూర్తితో శివంగిలా ఉరుకుతూ, శివంగిలా ఉరుకుతూ, తెలుగుదేశం జెండాతో, జనసేన దండుతో, బీజేపీ అండతో, సైకిల్ కే ఓటెయ్యంటూ, సైకిల్ కే ఓటెయ్యంటూ. అడుగడుగులోన ఉన్న ఆశయం ఒకటే, ఆళ్ళగడ్డ అభివృద్ధిలో అమ్మా నాన్న బాటే, బలహీనుల నిరుపేదల బాసట తానే, బలవంతులనెదిరించే బావుట తానే. అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే ఓటెయ్యంటూ, అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే ఓటెయ్యంటూ. అనుక్షణం ప్రజల కొరకే
పాటుపడే నాన్న నైజం,
మాట మంచి కలబోసిన
అమ్మలాంటి హృదయం,
ఆటుపోటులెదురైనా
ఆగిపోని ఆ ధైర్యం,
ఆపదంటే పరుగునొచ్చి
ఆదుకొనే సంస్కారం,
ఆళ్ళగడ్డ సమస్యలకు అఖిల గెలిపే పరిష్కారం. మా ఇంటి ఆడబిడ్డ ధీమా ఇచ్చే నాయకత్వం, ధీమా ఇచ్చే నాయకత్వం. అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే ఓటెయ్యంటూ,
అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే ఓటెయ్యంటూ.
అనునిత్యం ప్రజలతోనే
అనుబంధం నామె బలం,
కష్టాలలో నిరుపేదను
ఆదుకొనుటే అఖిల గుణం,
అధినేత చంద్రబాబు
ఆశయాలే తన మార్గం,
ఆళ్ళగడ్డ అభివృద్ధికే
ఆలోచన నిరంతరం,
స్త్రీ జాతికి యువ శక్తికి స్ఫూర్తి అఖిల సారథ్యం, అక్రమాల వికృతాల సైకోలకు సింహ స్వప్నం, సైకోలకు సింహ స్వప్నం. అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే ఓటెయ్యంటూ,
అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే ఓటెయ్యంటూ, అదిగో చూడు, అదిగో చూడు శివంగిలా ఉరుకుతోంది, అదిగో చూడు, అదిగో చూడు సైకిల్ గుర్తుకే.
ఎమ్మెల్యే Bhuma Akhila Priya గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
Bhuma Akhila Priya అనే నేను ఆళ్ళగడ్డ ఎమ్మెల్యేగా ఈరోజు ఈ గడ్డ మీద అడుగు పెట్టినప్పుడు నిజంగంటే మీరు చూపించిన ఈ ప్రేమ అభిమానాలు.
ఈ ఉత్సాహము జీవితాంతము మీరందరూ చూపించిన ఈ అభిమానం నేను గుర్తు పెట్టుకోవడమే కాకుండా అవతల వాళ్ళు కూడా గుర్తు పెట్టుకునేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. అప్పుడు ఏం చెప్పినా, చాలా మంది టికెట్ రాదనుకున్నారు, టికెట్ వచ్చిందా? చాలా మంది ఎన్నికల్లో గెలవలేమనుకున్నారు, గెలిచినామా? మరి ఈరోజు ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటికి వచ్చి, కార్యకర్తలు బయటికి వచ్చి చాలా కసితో ఈరోజు ఓట్లు వేసినారు. ఎందుకంత కసి ఉందంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒక కేసు, ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఇబ్బంది, ప్రతి ఒక్క ఇంట్లో ఈ రోజు బయటికి రానికుండా కేసులు వేశారు. ఈ రోజు పాటలు పెట్టుకొని నా ముందే డాన్సులు వేసే వాళ్ళు ఎవరు తెలుసా? కేసులు పెట్టించుకొని నా కోసం జైలుకు పోయిన వాళ్ళు. ఈ రోజు నేను చెప్తున్నాను, నా కోసం ముందుకొచ్చి కేసులు వేయించుకున్న వాళ్ళు, నా కోసం కష్టపడిన వాళ్ళు, పార్టీ కోసం అండగా ఐదు సంవత్సరాలు నిలబడిన వాళ్ళని కాపాడుకున్న బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.